అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధా మాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. ఈ మధ్య జరిగిన పరిణామాల్లో భాగంగా తిరుపతిలో గోవులపై రాజకీయం చేస్తూ భూమన కరుణాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళ అబ్బాయి మిగతా వైసీపీ క్యాడర్తో పాటు ఎవరైతే ఐరన్ లెగ్ అని భావిస్తారో రోజా గారు కూడా పాల్గొనడం జరిగింది. మరి రోజా గారు ముందు రోజు రాత్రి నుంచి అంతా తాగారో లేదు పొద్దున వస్తూ వస్తూ తాగారో తెలియదు, కానీ ఈ తాగుబోతు మాటలు ఎక్కువైపోయి మాటలు తూలుతూ ఆడంగిలోళ్ళు అంటుంది, ఏదేదో మాట్లాడుతుంది, అవగాహన లేని మాటలు మాట్లాడుతుంది, అసలు ఈ దేనికి పోలిక లేని మాటలు మాట్లాడుతుంది. అమ్మా రోజమ్మ, నగిరిలో తమరు అనుకోకుండా గెలవడం వల్ల తమరు ఎమ్మెల్యే అయ్యారు. ఇప్పుడు ఈరోజు నేను క్లారిటీగా మీకు ఒక విషయం తేటతెల్లం చేయాలనుకుంటున్నాను. ఏ రోజైతే చంద్రబాబు నాయుడు గారు మీకు భిక్ష వేశారో ఆ భిక్షను తీసుకొని మీరు ఎమ్మెల్యేగా గెలవలేక బయటకు వచ్చారు. తమరు కాలు పెట్టారో లేదో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పాపం పావురాల గుట్టలో పావురం అయిపోయాడు. ఈరోజు అదే వైఎస్ రాజశేఖర రెడ్డి తనయుడు ద్వారా మీరు మూవ్ అయ్యి జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన రెండు వేల పద్నాలుగులో గెలవలేని పరిస్థితులకు వచ్చాడు. సరే, ఎట్నో లక్కీగా గాలిలో మీకు బయటకు వచ్చారు. అది పక్కన పెడితే గడిచిన ఐదు సంవత్సరాలలో తమరు చేసిన డెవలప్మెంట్ ఏంది? ఏమీ లేదు. దేవుడి పేరు చెప్పుకొని, దర్శనాల పేరు చెప్పుకొని తమరు దోచారు. వెంకటేశ్వర స్వామి సొత్తు తీసుకున్న వాళ్ళు ఎవ్వరూ బాగుపడలే. నువ్వు అన్నావు నిన్న ఒక మాట, వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటున్నారు, ఆయనతో పెట్టుకుంటే అందరు రుచి చూశారు. ఏందే రుచి చూసేది? ఏందమ్మా రుచి చూసేది? మా సభ్యత సంస్కారం అడ్డం వస్తున్నాయి మిమ్మల్ని అనడానికి. ఏంది రుచి చూసేది? అదే అలిపిరి దగ్గర క్లైమోర్ మైన్స్ పెడితే నక్సలైట్లు పేలి ఎగ్గిరి అవతల పడ్డా కూడా బయటకు వచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకుడు ఈరోజు గిరిజన తండాలలో ధైర్యంగా ఎటువంటి భయం లేకుండా తిరిగినటువంటి నాయకుడు ఎవరన్నా ఉన్నారు అంటే పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. తిరగడమే కాదు, ఒక నాయకుడు ఉండాల్సినటువంటి లక్షణం ఒక సింప్లిసిటీ, ఒక మానవతా హృదయం, ఒక దాతృత్వ హృదయం. మీలో ఎవరికుందమ్మా? ఎవరికి? మీలో కూడా వదిలేద్దాం, ఎవరికి ఉంది? డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఎవరైనా గిరిజనులకి వాళ్ళని గమనించి ఎవరే వీళ్ళు ఎండలో నడుస్తున్నారే, ఎవరే వీళ్ళు పాదరక్షణ లేకుండా నడుస్తున్నారే అని చెప్పి గమనించి తన సొంత నిధులతో దాదాపు మూడు వందల ఎనభై నాలుగు వందల మందికి పాదరక్షలు పంపించిన చరిత్ర కలిగినటువంటి నాయకుడు మా నాయకుడు. అదే తండాలకి రోడ్లు వేయించిన నాయకుడు మా నాయకుడు.
ఇది చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి కొక్కొలలు. ఆయన మానవత్వం ముందర మీరు పనికిరారు, ఆయన దాతృత్వం ముందర మీరు పనికిరారు, ఆయన చేసేటటువంటి చర్యల ముందర మీరు పనికిరారు. మార్క్ శంకరు అనే అబ్బాయి, పవన్ కళ్యాణ్ గారి రెండో అబ్బాయి, అగ్ని ప్రమాదానికి గురై ప్రపంచం అంతా విస్తుపోయి అందరూ బ్లెస్సింగ్స్ పంపిస్తే పెంట నోరేసుకొని పెంటం పెంటదాన్ చే అది కూడా మాకు ఇష్టం లేదు. పెంట మేడం తమరు ఊరికనే మొన్ననే రుచి చూశాడు. ఏంది రుచి చూసిందే, ఏంది రుచి చూసిందే? నువ్వు చూస్తావు తొందరలో రుచి బాగానే చూపించారు నీకు, బాగానే రుచిని అందరూ నగిరి ప్రజలు చూపించారు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూపించారు, అందరూ చూపించారు. ఇంకా సిగ్గు లేకుండా నిరసగా అందరి ముందర కూర్చొని తాగి తందనాలాడుతూ రాత్రులంతా పొద్దున్నేసి ప్రోగ్రాంలు రావాలనే స్పృహలో వచ్చి అక్కడేదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతూ నువ్వు చేసిన ప్రతి చర్యకి ప్రతి చర్య ఉంటుంది తొందరలో. నీ నోరు తొందరలోనే అదుపులో పెడతారు, నీ పంది చర్యలన్నీ బయటపడతాయి, ఊరికనే పోదు. కర్మ ఫలితం ప్రతి ఒక్కరు అనుభవించి తీరాలా. దేవుడి పేరు చెప్పుకొని నువ్వు దండిన ప్రతి పైసా లెక్కకు రావాలా. స్పోర్ట్స్ పేరు చెప్పుకొని నువ్వు దండిన వంద కోట్ల రూపాయలు లెక్కకి రావాలా. పాపం బైరెడ్డి సిద్ధార్థ జంపు జిల్లానే ఉన్నట్టున్నాడు నీ దెబ్బ. పాపం ఎటుపోయాడు, అడ్రస్ లేడు, నీ తమరు పుణ్యం అంటున్నారు అందరూ కూడా. కాబట్టి నోరు అదుపులో పెట్టుకోమ్మా, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే పద్ధతిగా ఉంటుంది. ఏదైనా రాజకీయం చేసేటప్పుడు రాజకీయ విమర్శలు చేయండి, లేదు పాలసీస్ మీద విమర్శలు చేయండి. అంతేగాని వ్యక్తిగత విమర్శలు లేదా కుటుంబం సంబంధించినటువంటి విమర్శలు నోరెత్తితే ఇది తప్పితే మీరు ఇంకేమీ చేయలేరు, మీరు చేయబోరు కూడా. కాబట్టి ఇంతటితో రాష్ట్రాన్ని వదిలి పారిపోండి. మీకు తమిళనాడులో గేట్లు తెరుచున్నారు, రకరకాల పార్టీలు ఉన్నాయి, పోవచ్చు కదా, పోటీ చేయండి. వైసీపీ నాయకులందరినీ ఇంటికి పిలిచి భోజనాలు పెట్టేటప్పుడు మొగుడనే గౌరవం కూడా లేకుండా నీ మొగుడిని నిలబెట్టే వాళ్ళకి వడ్డింపులు చేయించావు. అటువంటి చరిత్ర నీది, నీది ఒక బతుకు. ఛ, నీ గురించి భూమి మీద మేము బతుకుతున్నాం, మాతో నీతో పాటు మేము కూడా భూమి మీద ఉన్నాం అని సిగ్గు చెట్టుకుంది మాకు. మాకు ఒళ్ళంతా కంపరంగా ఉంది. దయచేసి ఈ భూమినన్నా వదిలి వెళ్ళిపో, లేదా రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపో. జై జనసేన, జై హింద్.